అక్రమాల తొలగింపుకు హైడ్రాపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ అక్రమ నిర్మాణాలతో జలాశయాల్లో నీరు నిల్వ ఉండలేక వరదల సమయంలో ఇబ్బందులకు గురి అవుతున్న విషయం గుర్తు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి జంట నగరాల్లో ఆక్రమణల తొలగింపునకు హైడ్రా ఏర్పాటు చేసి చైర్మన్గా ఉండటం అభినందనీయమని అన్నారు. బఫర్ జోన్ రక్షణ దిశగా చర్యలు తీసుకుంటుందని, పర్యావరణ ప్రేమికులు ఈ విధానంపై హర్షం వ్యక్తం చేస్తున్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం చర్యలతో ప్రజల నుండి స్పందన వస్తుందని అన్నారు. జిల్లా పట్టణ పరిధిలో కూడా హైడ్రా లాంటి విధానం అమలు చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఎక్కడ బఫర్ జోన్లు ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టామంటే తొలగింపు అనేది ఒక అంశం. ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి, మన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా లేఖ రాశాను. కొంచెం లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాశాను. జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చెరువులు కుంటలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయని, ఇక్కడ మోత చెరువే కానీ, కన్నపల్లి చెరువే కానీ, ముప్పాల చెరువే కానీ ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి. బఫర్ జోన్ పరిధిలో ఏదైతుందో నిర్మాణాలు తెలియడంతో పాటుగా మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తుంది. మొత్తం చెరువులు కుంటలు బఫర్ జోన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది. ఈ మట్టితో నింపేయడంతో నిలువ సామర్థ్యం తగ్గిపోయింది. ఇలా మత్స్యకారులు, చేపల వృత్తిపై ఆధారపడేటువంటి ఒక మత్స్యకారులు ఉన్నారు కదా, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని చెప్పంటున్నారు. ఇటు రైతాంగం ఇబ్బంది ఎదుర్కోవడంతో పాటుగా మత్స్యకారులు కూడా వాళ్ళ వృత్తికి విఘాతం కలుగుతుందని చెప్పండి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో హైదరాబాద్ పరిధిని, ఇది కేవలం హైదరాబాద్ నగరానికి, గ్రేటర్ హైదరాబాద్ పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింపజేసేటువంటి అవకాశం ఏ మేరకు ఉన్నది పరిశీలించాలి. ఇప్పుడు విస్తరింప చేయలేని పరిస్థితులలో మీరు జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు కల్పించండి. పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చెరువులు, కుంటల విస్తీర్ణత, జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో మీరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని గుర్తించండి. బఫర్ జోన్ గుర్తించి వాటికి అన్నిటికీ ఏదైతే స్ట్రెంచెస్ కొట్టి హద్దులు ఏర్పాటు చేయండి. సో that భవిష్యత్తులో ఎవరు కూడా బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పిన మనం చెప్తున్నాం. ఒకటి అక్రమ నిర్మాణాలు ఏర్పడ్డట్టు తొలగింపు ఒకటి. అదర్వైజ్ కూడా ఏదైతున్నదో ఈ బఫర్ జోన్ పరిధి ఏర్ప దాన్ని నిర్ధారించి స్ట్రెంచెస్ కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా చేపట్టేందుకు అవకాశం లేకుండా ఉంది. అది చర్యలు చేపట్టడం ఒకటి. ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ గత ఈ లాస్ట్ టూ వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతోని యావత్ నగరవాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంత ఫర్మ్ గా యాక్ట్ చేస్తున్నారు, ఇంత ఫర్మ్ గా యాక్ట్ చేస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాలు ఎవరికి ఏంటి అని వాడు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు కానీ, ఎంత పెద్ద వ్యాపారవేత్త కానీ, వాడు ఎవరైనా కానీ చెప్పంటున్నాయి, అందరినీ కూడా తొలగింపు చేయడం మనం గమనిస్తున్నాం చెప్పంటున్నాం. దానికి తోడు వాళ్ళు ఏదైతుందో ఇలా హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ నేను ప్రత్యేకించి మెన్షన్ చేస్తున్నా, హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో నాకు ఇప్పటికి గుర్తుంది, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి, ఈ వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి సరే ప్రభుత్వానికి లీజ్ ఏ మేరకు వస్తుంది, రెంట్ అనేది ఏ విధంగా ఉన్నా కానీ బఫర్ జోన్ లో నిర్మాణం చేయడం అనేది ఇది అక్రమం, నిబంధనలకు విరుద్ధం. బట్ ఇదంతా కూడా హైదరాబాద్ పరిధిలోకి వస్తుంది. ఇలా హుస్సేన్ సాగర్ సంబంధించి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలను మీరు నిర్ధారించండి. హుస్సేన్ సాగర్ ఏదైతుందో ఇవాళ హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నది, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నది. దానికి సంబంధించి మీరు బఫర్ జోన్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అది ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా, లేక ఏ విధమైన అనుమతులు లేకుండా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా, అవి ఏమన్నా కానీ వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కానీ చెప్పటం లేదు. వాటి తొలగింప చేయడంలో ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అంశంగా భావించాలని చెప్పండి. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చేపట్టలేదు, ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు, ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు. ఈ రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నారు కాబట్టి మీరు హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న వ్యాపార సంస్థలు మనం పోతుంటేనే కనబడుతుంటది. ఇందిరాగాంధీ స్టాచ్యూకి వెళ్ళి మీరు అటు సదరన్ హుస్సేన్ సాగర్ వాటర్ మధ్య మొత్తం వ్యాపార సంస్థలు ఉన్నాయి, అవన్నీ బఫర్ జోన్ వస్తాయి. గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా, ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఉండగా సమూహం ఏదైతుందో దాన్ని ఆశించినటువంటి ఒక మరి పెద్దలు పొందలేకపోతే ఇప్పటికి కూడా అక్రమ నిర్మాణాలు అట్లే ఉన్నాయి. ఆ ఇవాళ మనకు హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో తొలగింప చేయగలిగినప్పుడే ప్రజలు మంచి ప్రజలు మంచి సాధ్యమే. దాంట్లో హుస్సేన్ సాగర్ దిగువ నాలా కూడా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. హుస్సేన్ సాగర్ దిగువ నాలా ఉంటుంది కదండి, మనం వియర్ మత్తడి దుంకొస్తుంది కదా, అందులో కూడా నిర్మాణాలు చేపట్టిందని చెప్పంటారు హుస్సేన్ సాగర్ దిగువన కూడా. కాబట్టి వీళ్ళు ముఖ్యమంత్రి ప్రత్యేక ఈ లేఖ రాస్తున్నాను. పర్యావరణ ప్రేమికులకు మన జలాశయాలు నిండుగా మనకి ఏదైతే జల సమృద్ధితో మనం నిల్వ చేసుకోగలిగితే భూగర్భ జలమట్టం వస్తుంది. ఇలా పట్టణం లోపల ఏదైతుందో అది టూరిజం స్పాటే కానీ అయితే ఇటు రైతాంగం వాళ్ళకు కూడా ఏదైతే లాభం.
అసెంబ్లీలో ఈ హైడ్రాకు సంబంధించినటువంటి చర్చ పెట్టి ప్రధాన ప్రతిపక్ష సంబంధించిన గౌరవ శాసనసభ్యులు, వివిధ పార్టీల శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులపై అక్రమ కట్టడాలు కానీ, ఇంకా ఇతర అక్రమ కట్టడాలపై ఏ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడింది. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా, ఏ ప్రభుత్వం కూడా బఫర్ జోన్లో కానీ చెరువులపై అక్రమ కట్టడాలపై తొలగించడాన్ని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయాన్ని, ఆ నిర్ణయంలో పాల్గొంటున్న అధికారులు ఇప్పుడే పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా మేమందరం జిల్లా కరీంనగర్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ట్యాంక్ బండ్ పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్ పక్కన ఉన్నటువంటి అక్రమ కట్టడాలు బఫర్ జోన్ ఉన్నటువంటి వాటిని కూడా యుద్ధ ప్రాతిపదికన వాటి కూడా తొలగించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనవి చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాల పరంగా వచ్చినట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి చైర్మన్ గా ఉన్నారు. స్పెషల్ ఒక ఐజీ ఐపీఎస్ ఆఫీసర్ గా రాష్ట్రంలో వేసినారు. జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా ఎస్పీలకు గౌరవ సూపరింటెండెంట్ పోలీసులు కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వారికి కూడా ఇప్పుడే చెప్పినట్టు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మూతే కానీ ఇతర చెరువులు ఏదైతే అక్రమాలకు గురైనటువంటి వారికి, ఇదే విధంగా ఏ ఏ జిల్లాలో అయితే అక్రమాలకు గురైన ఆ ఆ యొక్క జిల్లాలో కూడా ఈ హైదరాబాద్ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో కూడా జిల్లాల వారీగా కలెక్టర్ గారి, ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా చర్యలు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి నిర్ణయాలు జరగాలని చెప్పేసి మనవి చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏదేమైనా కూడా ఏ అంశాన్నైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే ముందుకు పోతుంది తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకోలేదు. నిన్న కొంతమంది సినీ ప్రముఖులు అంటున్నారు, నాగార్జున ట్విట్టర్లో ఏదో మాట్లాడుతున్నారు. మరి ఆ ట్విట్టర్లో మాట్లాడే నాగార్జున మేము చెప్పదలుచుకున్నాం, ఇంకా పెద్ద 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 వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమాలు కట్టడంలో మేము బఫర్ జోన్లో కట్టుకున్నాం, మేము చెరువులు కుంటలు మొత్తం ఆక్రమణ చేస్తాము, గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది, ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుంది అనుకుని బాగా ధీమతో ఉండేవాళ్ళు ఉన్నారు.
కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసుకున్న తీసుకున్న నిర్ణయానికి పెద్ద జీవన్ రెడ్డి గారు గారు మేమందరం కూడా హర్షిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే సంపదను కాపాడే విధంగా అక్రమాలపై ఈరోజు ఈ చర్యను మేము ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారీగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం.